నమస్కారం అండి. ఈరోజు మోపాల్ పోలీస్ వారి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. అది మీరు చూస్తున్నారు. ఇది నిన్న స్టార్ట్ చేసుకున్నాం. మొత్తం మా మండలంలోని ప్రతి విలేజ్ నుండి ఒక టీంని అడిగాము. ఉత్సాహంగా యువత ముందుకు వచ్చి ఆడుతున్నారు. ఇది నిన్న స్టార్ట్ అయింది. మొత్తం పదమూడు టీంలు అయినాయి. పదమూడు టీంల నుంచి ఇప్పుడు సెమీఫైనల్ కంటే ముందు మ్యాచ్ జరుగుతుంది. ఆ తర్వాత సెమీఫైనల్, ఫైనల్. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, సెలవుల్లో యువత అందరూ, యూత్ కాలేజ్ పిల్లలు కానివ్వండి, స్కూల్ పిల్లలు కానివ్వండి, అందరూ ఇంటి వద్ద ఉంటారు. అయితే ఈ ఖాళీ సమయంలో వాళ్ళు ఆ టైంని మంచిగా వినియోగించుకోవాలి. చెడు వ్యసనాల వైపు వెళ్ళొద్దు. మత్తు పదార్థాలు కానివ్వండి, గాంజాయి కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, ఆ వైపు వెళ్ళకుండా ఒక మంచి మార్గంలో నడవాలి అని చెప్పి, ఒక క్రీడా స్ఫూర్తి వాళ్ళలో నిండాలని చెప్పి మేము క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. ఇది ప్యూర్గా మోపాల్ పోలీస్ వారు మా గౌరవనీయులైన కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్స్తోని మేము నిర్వహిస్తున్నాము. దీంట్లో ఏ రాజకీయ వ్యక్తులు ఎవరు పార్టిసిపేషన్ లేదు. ప్యూర్గా పోలీస్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, మనం చూస్తున్నాం రోజు రోజుకు కన్జ్యూమర్స్ అంటే యువత ఎక్కువ అట్రాక్ట్ అయ్యి ఆ వైపు వెళ్తున్నారు. ఈ విధంగా మన యువత గనక చెడిపోతే, చెడు వ్యసనాలకు ముందు నుంచి అలవాటు పడుతుంది, వాళ్ళ ఫ్యూచర్ పాడవుతుంది, వాళ్ళ వల్ల ఫ్యామిలీస్ పాడవుతాయి. ఇటువంటి చెడు వ్యసనాల వైపు ఎవరైనా వెళ్తున్నారు అని మీకు సమాచారం అందితే, తెలిస్తే కనుక వెంటనే మాకు సమాచారం అందించగలరని ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నాం.